హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇది వచ్చేసి మా మరిది పెళ్లి రోజు వీడియో అన్నమాట. మా మరిది వాళ్ళందరూ ముందు రోజే వెళ్ళిపోయారు ఫంక్షన్ హాల్కి. సో మేము వెళ్ళేసరికి అయితే పదిన్నర అయింది. పెళ్ళి వచ్చేసి ఎనిమిదిన్నరకు అనమాట. కాకపోతే టైంకి ఆ రోజే ఇంటి దగ్గర నీళ్ళు అవన్నీ రాలేదు. సో మేమందరం రెడీ అయిపోయేసరికి పదిన్నర అయిపోయింది. మేము వెళ్ళేసరికి తాళి కట్టడం, కన్యాదానం జరగడం అన్నీ అయిపోయినాయి. ఇది వచ్చేసి వేరే వాళ్ళు తీసిన వీడియో కొద్ది కొద్దిగా అప్లోడ్ చేసిన అనమాట. వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కాబట్టి పెళ్ళి చూడడం అవన్నీ మిస్ అయిపోయినా నేను కూడా. ఇంకా అక్కడ వచ్చేసి మా పిల్లల్ని కూడా రెడీ చేయలేదన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాతనే రెడీ చేసినాం. సో ఉన్నంతలో అయితే వీడియో అయితే తీసినాను, లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ కెమెరామెన్ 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 అది కాలుతుంది.
నీ నెంబరా?
దేవేంద్ర గారు ఒక్కసారి అందరూ నమస్కారం. తంతునానేన మమ జీవన హేతున కంఠే భద్రామి సుభగే తం పట్టు జీవ శరదాం శరదం. ఓం మాంగళ్యధారణ మహోత్సవం. ఇప్పుడే ఏంటండి నేను చెప్పినప్పుడు లక్ష్యం శతమానం భవతి శతాయు పురుష సదేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. తత్రైవే తథైవ తే సహ సోమేన క్రియే దాగం శాంతిరస్తు తుష్టిరస్తు. స్వస్తి. శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి భవతి శతం దీర్ఘమాయుః. శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి భవతి శతం దీర్ఘమాయుః. బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఇంకా స్టేజ్ మీద అయితే అందరూ ఫోటోలు అయితే దిగుతున్నారు. మేము కూడా దిగాలనుకున్నాము. కాకపోతే మా బావ వాళ్ళంతా బయటికి వెళ్ళిర్రు, చాలా రోజుల తర్వాత కలిసిర్రు కదా. సో వాళ్ళు వచ్చిన తర్వాత అందరం ఫ్యామిలీ ఫోటో లాగా దిగుదాం అనుకున్నాం. కాకపోతే వాళ్ళు వచ్చేసరికి చాలా టైం అయిపోతుందని ఇంకా పిల్లలకి అప్పటికే చాలా లేట్ అయిపోయింది, మూడు అయింది అనుకుంటా. సో వాళ్ళకి తినిపించిన తర్వాత ఈ లోపు వాళ్ళు వస్తారు కదా, వచ్చిన తర్వాత తినేద్దామని అనుకున్నాము. కాకపోతే చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు తినే దగ్గర. సో లైన్లలో నిలబడాల్సి వచ్చింది. ఇక పెళ్ళిళ్ళల్లో వెళ్తే అట్లనే నిలబడతారు ఎక్కడైనా సరే. ఇంకా రిసెప్షన్లో అయితే వాళ్ళు ఫోటోలు అన్నీ దిగుతున్నారు. మాకు చాలా లేట్ అయింది మా బావ వాళ్ళు వచ్చేసరికి, సాయంత్రం అయిపోయింది. ఇంకా మేము ఆలోపే శారీస్ అవన్నీ కొంచెం చేంజ్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఫంక్షన్ హాల్లో కొంచెం వేడి ఎక్కువైపోయింది, నాకైతే తట్టుకోలేనంత అనిపించింది. ఇక నేనైతే కంఫర్ట్గా ఉంటుందని డ్రెస్ వేసుకున్నా. తర్వాత వచ్చి అందరం గ్రూప్ ఫోటో దిగుదామని అన్నారు. సో ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అందరు అనమాట. అంటే మా బావ వాళ్ళ అన్నదమ్ముళ్ళు, సో వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఇక ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసినాము. తర్వాత ఇక అక్కడి నుంచి అయితే మళ్ళీ కొద్దిసేపు ఉండి ఇంటికైతే వెళ్ళినాం అనమాట. మా సైడ్ జరిగే పెళ్ళిలా కొన్ని వింత వింత ఆచారాలు చేపిస్తారు. సో అది చాలా అంటే చాలా మిస్ అయిపోయినా. మెయిన్గా నేను అది చూపించాలని అనుకున్నా, అది చూసేటప్పుడు నేను లేను అక్కడ, మస్తు బాధ అనిపించింది. Better luck next time, next month ఇంకొక మ్యారేజ్ ఉంది. సో అందులో మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. అప్పుడు మాత్రం అస్సలు మిస్ అంటే మిస్ అవ్వను అనమాట. సో ఇంటికి అయితే వెళ్ళేసరికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా తర్వాత సాయంత్రం మళ్ళీ భరత్ అదంతా చేసిర్రు అనమాట. సో నేను కూడా ఫుల్గా డ్యాన్స్ చేసిన, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. కాకపోతే పెళ్ళి చూడలేదని బాధ మాత్రం నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. తప్పదు, ఇంకా ఏం చేస్తాం, టైంకు మేము వెళ్ళలేదు కాబట్టి అట్లా అనిపించింది. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.